ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో మనము ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి పైన మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అలానే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి అనేది మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు, కొంతమందికి కనెక్ట్ కాకపోవచ్చు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది, ఈ రీడింగ్ అనేది రిజనేట్ అవుతుంది. ముందుగా అయితే నేను మీ ఫీలింగ్స్నే చెబుతాను కాబట్టి మీ ఫీలింగ్స్ కరెక్ట్ అయితే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ కూడా కరెక్ట్గానే ఉన్నాయన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ మీ ఫీలింగ్స్ మీకు కనెక్ట్ కాకపోతే ఇంకా మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ కూడా మీకు కనెక్ట్ కావు. ఇది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, జనరల్ రీడింగ్ కాబట్టి ముందుగానే చెబుతున్నాను. సో ఫోర్స్ఫుల్గా ఇది నాకే, నా కోసమే అని మాత్రం తీసుకోకండి. ఇప్పుడైతే మనము మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, మీ పర్సన్ పైన మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే ప్రజెంట్ ఎనర్జీస్లో మీరు మీ పర్సన్ మీద చాలా అంటే చాలా కోపంగా ఉన్నారండి. ఈ కోపం ఏదో ద్వేషంతో వచ్చిన కోపం కాదండి, ప్రేమతో వచ్చిన కోపము. అలానే కోపం ఎంతుందో అంతే బాధగా కూడా ఉన్నారనమాట. ఎందుకంటే నేను నా పర్సన్కి చాలా ప్రేమని ఇచ్చాను, ప్రియారిటీ ఇచ్చాను, ఇంపార్టెంట్ ఇచ్చాను, వాళ్ళంటే నాకు చచ్చే అంత ఇష్టం అని చెప్పాను. అయినా సరే ఇవి ఏవి కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా ప్రతి విషయాన్ని నెగిటివ్గా తీసుకుంటూ, ఏమి మాట్లాడినా నెగిటివ్ వేలోనే వాళ్ళు తీసుకుంటూ మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరిగింది. అందువలన మీరు వాళ్ళ విషయంలో చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు, అదే విధంగా బాధలో ఉన్నారు. మీ ప్రేమని వాళ్ళు అర్థం చేసుకోలేదన్న బాధ, ఎంత ప్రేమనిచ్చినా సరే అర్థం చేసుకోకుండా మీ నుండి దూరం వెళ్ళిపోయారు అనే కోపము, ఇవన్నీ కూడా ఇప్పుడైతే మీలో ఉన్నాయి. అలానే మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనైనా అనుకుంటూ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనైనా మీరు అనుకుంటూ ఉండొచ్చు అనమాట. నా పర్సన్ నా ప్రేమని అర్థం చేసుకొని నేను తనకి ఇచ్చిన ప్రియారిటీని అన్నింటిని కూడా తను పాజిటివ్ వేలో థింక్ చేసి నా దగ్గరికి రావచ్చు కదా అని ఆలోచిస్తున్నారు. అలానే ఒకవేళ మీ పర్సన్ కానీ తిరిగి మీ దగ్గరికి వస్తే మీరు కూడా ఒక మంచి గిఫ్ట్తో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. అయితే ఇది ఫాస్ట్గా డిసైడ్ అవ్వాలి, ఇప్పుడిప్పుడే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని మీరు అనుకోవట్లేదండి. స్లోగా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుందాము. ఖచ్చితంగా నా పర్సన్తో అయితే నేను కలవాలి, మాట్లాడాలి, అన్నీ తనతో తనకి అర్థమయ్యేలాగా చెప్పాలి అని అనుకుంటున్నారు. అలానే మీ పర్సన్ మీకు చాలా గొప్పగా, చాలా ప్రేమగా కనిపిస్తున్నాడనమాట. అంటే ఒక స్టార్ లాగా మీ పర్సన్ మీకు అనిపిస్తూ ఉన్నారు. అలానే అదే సిచ్యువేషన్లో మీరు జగిల్ కూడా అవుతున్నారండి. అంటే తన దగ్గరికి వెళ్ళాలా వద్దా, తనకి ప్రేమని ఇవ్వాలనా వద్దా, నా మనసులో తన మీద ఉన్న ప్రేమని తనతో చెప్పాలనా వద్దా, అసలు నేను తనకి ఎక్స్ప్రెస్ చేయాలనా లేకుంటే ఇలానే సైలెంట్గా ఉండాలనా, కాల్ చెయ్యాలనా లేకుంటే తన నుంచి వస్తుందా, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ అసలు ఏమి చెయ్యాలి, అసలు ఏంటి పరిస్థితి అని మీకే అర్థం కాకుండా చాలా జగిలైతున్నారనమాట. అంటే మీ మనసులో చాలా ప్రేమ ఉంది, కోపం ఉంది, అలానే బాధలో కూడా ఉన్నారు. మీ పర్సన్తో మాట్లాడాలి, మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని స్లోగా ఎలాగైనా సరే తనకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీకు చచ్చే అంత ఇష్టం ఉంది, చాలా అంటే చాలా ఇష్టం ఉంది. కానీ ఇది తనకి చెప్పాలనా లేదా అని ఎన్నో ఆలోచనలతో సతమతం అవుతున్నారండి. ఇది కానీ మీకు కనెక్ట్ అయితే, ఈ ఫీలింగ్స్ మీవే కానీ అయితే ఇప్పుడు మీ పర్సను మీ గురించి అనుకుంటున్నవి కూడా మీకు కరెక్ట్గా రిజనేట్ అవుతాయి. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళకి ప్రేమ ఉందా లేదా, లేకుంటే ఏంటి అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. మీ మనసులో ఉన్న పర్సన్ని మీరు తలుచుకొని ఈ వీడియోనైతే చూడండి. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు మీ మీద చాలా అంటే చాలా ఇష్టంతో, ప్రేమతో ఉన్నారండి. మీరు ఇచ్చిన ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థం కాలేదని మీరు అనుకుంటున్నారు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకొని మీ మీద చాలా ప్రేమతో అయితే వాళ్ళు ఉన్నారండి. అలానే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ ఏదైతే ఉందో, ఒకవేళ మీరిద్దరు కూడా కాంటాక్ట్లో లేకపోతే వాళ్ళు మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని చాలా ఎక్కువగా అయితే ఆలోచిస్తున్నారు. అలానే వాళ్ళకైతే అర్థమైపోయిందండి మీరు వాళ్ళ లైఫ్లో చాలా విలువైన వాళ్ళు అనేసి. సో మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ అంతా కూడా ఒక చీకటిగా ఉంటుంది, మీరుంటేనే వాళ్ళ లైఫ్లో వెలుగు, ప్రేమ ఇవన్నీ కూడా ఉంటాయని వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అయితే ఇక్కడ మీరు ఎంత బాధగా ఉన్నారో అక్కడ కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ అంతే బాధగా ఉన్నారు. నిజం చెప్పాలంటే మీకంటే కూడా వాళ్ళు ఇంకా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. అలానే ఒక టాక్సిక్ లాగా కూడా బిహేవ్ చేస్తున్నారండి. అంటే మీరు గుర్తుకొచ్చినప్పుడు మిమ్మల్ని మర్చిపోలేక, మీ దగ్గరికి రాలేక వాళ్ళు కొన్ని చెడు అలవాట్లను కూడా అలవర్చుకున్నట్లున్నారనమాట. అంటే ఒక టాక్సిక్ లాగా అయిపోయారనమాట. అంటే మీరిచ్చిన ప్రేమ ఇవన్నీ కూడా గుర్తుకొచ్చినప్పుడు వాళ్ళు మీ దగ్గరికి రాలేక, అవన్నీ కూడా మీకు చెప్పలేక వాళ్ళే చాలా సతమతం అవుతూ చాలా బాధకైతే గురవుతున్నారు. వాళ్ళు కూడా అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఏది కూడా చూడలేని పరిస్థితుల్లో ఉన్నారండి. వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని కలవాలి, మీకు ఒక గిఫ్ట్ తీసుకురావాలి, మీరు ఇచ్చిన ప్రేమ అంతా కూడా నేను తెలుసుకున్నాను, మీ వాల్యూ నాకు అర్థమైంది అని చెప్పి మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. అలానే మీ దగ్గరికి ఎంత ఫాస్ట్‌గా వీలైతే అంత ఫాస్ట్‌గా రావాలి అనుకుంటున్నారు. కానీ యాక్షన్ అయితే తీసుకోలేకపోతున్నారండి. అలానే మీ మీ పరిస్థితి ఇక్కడ ఎలా అయితే ఉందో, కోపంగా, బాధగా, ప్రేమగా ఎలా అయితే ఉందో సేమ్ సిట్యుయేషను మీ పర్సన్స్ కూడా ఫేస్ చేస్తున్నారండి. వాళ్ళకైతే మీరిచ్చిన ప్రేమ, విలువ అన్నీ కూడా అర్థమైపోయాయి. కానీ వాళ్ళేమనుకుంటున్నారంటే, నా గురించి నా పర్సన్‌కి అంతా తెలుసు కదా! మరి తనెందుకు అలా ఉంది? తను మాట్లాడొచ్చు కదా నాతో. తను ముందంతా కూడా ఇంత ప్రేమను చూపించింది. నా గురించి తెలిసి కూడా తను ఇప్పుడు ఎందుకు సైలెంట్‌గా ఉంది అన్న కోపంలో తను ఉన్నారు. మీ దగ్గరికి ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా రావాలి, మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలని చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కొంతమందికైతే నాకు తెలిసి ఆల్రెడీ మెసేజ్ అయినా వచ్చి ఉండొచ్చు, లేదా కాల్ అయినా వచ్చి ఉండొచ్చు, లేదా ఆ పర్సనే మీ దగ్గరికి వచ్చి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఓవర్‌గా థింక్ చేస్తున్నారండి. ఎప్పుడైతే ఈ థింకింగ్ అనేది ఆపేసి ఏది రియాలిటీ, ఏది అబద్ధం అని చెప్పి వాళ్ళు అనుకుంటారో అప్పుడు ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారండి. సో ఈ రీడింగ్ ద్వారా ఏంటంటే మీరు మీ పర్సన్ గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా మీ గురించి అదే విధంగా ఆలోచిస్తున్నారు. మీరు ఏ ఎనర్జీలో అయితే ఉన్నారో వాళ్ళు అంతకన్నా ఎక్కువ బాధగాను, ప్రేమగాను, కోపంగాను అనే ఎనర్జీతో ఉన్నారనమాట. సో ఇక్కడ ఇద్దరి ఎనర్జీస్ సేమ్ ఒకేలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఓపెన్ అప్ అయ్యి ఒకరినొకరు I mean share చేసుకోవట్లేదన్నమాట. ఎందుకండి, ఎలాగో ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు I mean అది ఏ బంధమైనా కావచ్చు, అది ప్రేమ బంధం కావచ్చు, పెళ్లి బంధం కావచ్చు, లేకుంటే ఇంక ఏ బంధమైనా కావచ్చు. ఒకరి మనసులో ఒకరి మీద ఇంత ప్రేమ ఉన్నప్పుడు, ఒకరికొకరు ఇంత ఇష్టం ఉన్నప్పుడు షేర్ చేసుకోవచ్చు కదండి. ఏదైనా సరే కూర్చొని మాట్లాడుకొని ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఒకరినొకరు మాట్లాడుకొని ఒకరికి నచ్చినట్లు ఒకరు ఉండడానికి ఇష్టపడితే ఏ బాధ ఉండదు కదా. ఇక్కడేమో మీ మనసులో మీ పర్సన్ మీద అంత ఇష్టం ఉంది, అక్కడ మీ పర్సన్ మనసులో కూడా మీ మీద అంతే ఇష్టం ఉంది. కానీ ఒకరినొకరు చెప్పుకోకుండా ఇద్దరు కూడా బాధపడుతున్నారు కదా. ఇదంతా అవసరమా? ఒక రిలేషన్షిప్లో ఎవరో ఒకరు ఒక స్టెప్ దిగి వాళ్ళ మనసులో ఉన్న భావాలని కానీ లేదా ఇంకేదైనా సరే వాళ్ళతో వ్యక్తపరిస్తేనే కదా ఎదుటి వారికి కూడా అర్థమవుతుంది. సో ఒకవేళ మీ పర్సన్ అంత వర్తి కాకపోతే దయచేసి మీరు దిగాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో మీ సెల్ఫ్ కేర్ పైన I mean concentration చేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి. లేదు ఆ వ్యక్తి అంత వర్తబుల్ అని చెప్పి అనుకున్నప్పుడు మీరే ఒక స్టెప్ దిగి మాట్లాడి కూర్చొని డిసైడ్ అయిపోయి మూవ్ ఆన్ అవ్వడమా మూవ్ ఇన్ అవ్వడమా అనేది ఆలోచించుకోండి. ఇలానే ఇదే ఎనర్జీలో ఉండి టైం వేస్ట్ చేసుకోవడం ఎంతవరకు కరెక్టు? నేను చెప్పాల్సిందైతే చెప్పానండి. ఇదైతే జనరల్ రీడింగ్, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్. ఆ సాయిబాబా ఆశీస్సులు మీ అందరి మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.